Hi dear students and parents, welcome back to my channel. January session అయితే అయిపోయింది. జనవరి సెషన్ మనకి 28 వరకు అయితే అయిపోయింది. మరి 29 నుంచి మనకి ఎప్పుడు APRIL Session యొక్క అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అవుతాయమ్మ త్వరలో. మరి త్వరలో APRIL Session అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి. మళ్ళీ అప్లై చేసుకోవాలా ఏప్రిల్ సెషన్కి? మళ్ళీ మనం ఏమైనా అప్లై చేసుకోవాలి. ఆల్రెడీ జనవరి సెషన్కి అప్లై చేసుకున్న వాళ్ళు మళ్ళీ ఏప్రిల్ అప్లై, మరి ఏప్రిల్కి మళ్ళీ ఫీజు ఏమైనా పే చేయాలనేది కూడా ఒకసారి చూద్దాం ఈ వీడియోలో. మరి ఎప్పటి నుంచి డేట్స్ అయితే స్టార్ట్ అవుతాయి ఒకసారి చూద్దాం. మరి సెషన్ 2 APRIL 2026కి సంబంధించి online submission of last week of జనవరిలో, అంటే లాస్ట్ వీక్ అంటే మనం ఎప్పుడు ఈరోజు 29 అమ్మ, ఈ రోజు కానీ 30వ తారీఖు కానీ మీకు మరి వీళ్ళు మరి విండో అయితే ఓపెన్ అవుతుందన్నమాట. 29 త్వరలో మరి విండో మరి జనవరి ఏప్రిల్ సెషన్కి సంబంధించిన అప్లికేషన్స్ అయితే తీసుకునే అవకాశం ఉంది. మళ్ళీ ఫీజు ఏమైనా పే చేయాలనేది కూడా చూద్దాము. లాస్ట్ వీక్ ఆఫ్ జనవరి 29, 30, 31 ఈ 3 రోజుల్లో మీకు డేట్స్ వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ అయితే ఇది last year inviting online application for JEE last year session 2కి సంబంధించింది 1 ఫిబ్రవరి నుంచి అయితే స్టార్ట్ అయిందమ్మా. 1 ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అయింది. మరి date of examination between 1 April to 8th April, first week of examination. Submission of forms అయితే ఫస్ట్ నుంచి 25th వరకు టైం ఇచ్చారు. Last date of payment online 25th, అంటే మళ్ళీ పే చేయాలి, ఫీజెస్ మళ్ళీ పే చేయాలి. మరి ఈసారి అయితే మరి మీరు ఆల్రెడీ ఫిల్ చేయాల్సిన అవసరం లేదమ్మా ఎక్కువ. మరి జనవరి సెషన్లో ఎవరైతే మా ఆల్రెడీ అప్లికేషన్ సబ్మిట్ చేసి ఎగ్జామినేషన్ రాశారో ఏప్రిల్ సెషన్లో వాళ్ళు కొన్ని మాత్రమే మార్చాలి, కొన్ని field. Existing candidate registered apply session 1 wish to apply for session 2, candidates are opted for the following course paper. మీరు ఈ మాత్రమే ఫీజు పేమెంట్ కొద్దిగా 4-5 ఫీల్డ్స్ మీరు మాత్రమే ఎడిట్ చేసుకుంటే సరిపోతుంది, మొత్తం అవసరంలా. ఫర్ న్యూ క్యాండిడేట్స్ అయితే candidates can apply for JEE Main session 2 through online mode. మొత్తము యాజ్ it ఈజ్గా మరి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది స్టూడెంట్స్ మరి మనకి ఈ యొక్క 29, 30, 31 తారీఖుల్లో మీరు ఏప్రిల్ సెషన్కి సంబంధించిన నోటిఫికేషన్ విండో అయితే ఓపెన్ అవుతుంది. ఏప్రిల్ సెషన్కి సంబంధించిన విండో ఇక్కడే ఓపెన్ అవుతుంది. ఇక్కడ డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. మీకు ఇక్కడ క్లిక్ చేసినట్టయితే సపోజు ఏదో డౌన్ ఇక్కడ క్లిక్ చేసినట్టయితే దీనికి వెళ్ళిపోతుంది డైరెక్ట్గా. ఇది వెళ్ళిపోయి ఇక్కడ వస్తుంది. ఆల్రెడీ APRIL Session మనం ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, ఇక్కడ మీరు అప్లై చేసుకోవాలి. మీరు దానికి సంబంధించిన ఫీజెస్ అయితే ఉన్నాయి కదా, ఆ ఫీజెస్ మీరు పే చేయాల్సి ఉంది. అక్కడ కనిపించే ఫీజెస్ మీరు కాకపోతే 2-3 ఆల్రెడీ మీరు అప్లికేషన్ని అప్డేట్ చేసి ఉంటారు. మరి జస్ట్ ఏప్రిల్ సెషన్కు 2-3 ఫీల్డ్స్ అప్డేట్ చేయాలి, ఇంకేమీ అవసరం లేదు. ఇది స్టూడెంట్స్, మరి త్వరలో మనకి ఏప్రిల్ సెషన్కి సంబంధించిన విండో అయితే ఓపెన్ అవుతుంది. All the best student, thank you, bye. This is me Ravikumar sir signing off. Thank you.